The Story Den.
అనగనగా ఒక గొప్ప రాజ్యముండేది. రాజుగారికి అన్నీ ఉండేవి. సంతానం మాత్రం లేదు. ఏడుగురు రాణులున్నా ఒక్కరికి పిల్లలు కలగలేదు. ఒకరోజు ఒక యతీశ్వరుడు కోటలోకి ప్రవేశించాడు. ఆయన చేతిలో 6 అరటిపళ్లున్నాయి. అవి మంత్రాలతో నిండిన మాయపళ్ళు. ఈ పళ్ళు తింటే పిల్లలు పుడతారు అన్నాడు యతీశ్వరుడు. రాజు సంతోషంతో ఆ పళ్ళు తీసుకున్నాడు. కాని తీరా చూస్తే పళ్ళు 6 మాత్రమే ఉన్నాయి. వీటిని ఏడుగురు భార్యలకు ఎలా పంచడం? అదృష్టవశాత్తు అప్పుడు చిన్న రాణి చుట్టాలింటికి వెళ్ళింది. దాంతో రాజు మిగిలిన ఆరుగురికే 6 పళ్ళు పంచేశాడు. చిన్నరాణి తిరిగి వచ్చేసరికి మిగిలింది పళ్ల తొక్కలే. ఆమె ఆ తొక్కల్ని తినేసింది. ఇది చూసిన మిగతా రాణులు నవ్వుకుంటూ, ఏమిటి కోతిలా తొక్కలు తింటుందా? దీనికి పుట్టేది కోతిపిల్లే అని గేలి చేశారు. కొన్ని నెలల తర్వాత ఆరుగురు రాణులకు బంగారపు బిడ్డలు పుట్టారు. కాని చిన్నరాణికి మాత్రం పుట్టినది ఓ కోతి మొహంగల బిడ్డ. సంవత్సరాలు గడిచాయి. ఆరుగురు రాజకుమారులు యువకులయ్యారు. ఒకరోజు వాళ్ళు తండ్రిని అడిగారు, మేమొక ఓడలో ప్రపంచాన్ని చూసే ప్రయాణం చేయాలనుకుంటున్నాం. రాజుగారు ఓకే చెప్పారు. కాని మన కోతిరాజు కూడా నన్నూ తీసుకెళ్లండి అని కోరాడు.
నీతో ప్రయాణం కుదరదు అని అన్నలు అన్నారు. కోతిరాజు మౌనంగా నిల్చున్నాడు. వాళ్ళు చూసేలోపు కోతిపిల్ల ముందే ఓడవద్దకు వెళ్ళిపోయాడు. ఒక మూలలో తాడ్ల మధ్య దాక్కుని కూర్చున్నాడు. ఓ వారం తర్వాత ఓ రాజ్యంలో వాళ్ళు ఓడ చేరింది. ఆ రాజ్యంలో ఓ ప్రకటన వినిపించింది. ఇక్కడి సింహాసనానికి ముందు ఉన్న రాతిని ఎవరైనా ఎత్తగలిగితే అతడికి రాజకుమార్తెను పెళ్లి చేస్తాం. ఆరుగురు అన్నదమ్ములు ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నించారు. కాని రాయి కదలలేదు. అప్పుడే మన కోతిరాజు ముందుకు వచ్చాడు. ఆ రాయిని తడిమి గాలిలోకి ఎత్తేశాడు. అందరూ ఆశ్చర్యంతో చూశారు. కాని రాజకుమార్తెకు ఇది నచ్చలేదు. కాని ఆమె తండ్రి మాట కోతిరాజుతో పెళ్లి జరిగింది.
తప్పలేడు.
పెళ్లి తరువాత కోతిరాజు భార్యతో కలిసి తిరిగి బయల్దేరాడు. ఓ ప్రయాణంలో ఓ ద్వీపానికి చేరుకున్నారు. ఆకట్టుకునే అందం ఉన్న మంత్రవిద్యలో దిట్టైన యువరాణి అక్కడ కనిపించింది. ఆమె కోతిరాజును చూసి, ఇది శాపగ్రస్తుడే అనుకుంది. తన మంత్రబలంతో అతనిపై ఉన్న శాపాన్ని తొలగించాలనుకుంది. యువరాణి తన భార్యతో మెల్లగా చెప్పింది, అక్కా!
నువ్వు బాధపడవద్దు. నేను నా మంత్రబలంతో అతనిపై ఉన్న శాపాన్ని తొలగిస్తాను. ఒక రాత్రి మంత్రవలయంలో కోతిరాజు కూర్చున్నాడు. చుట్టూ దీపాల వెలుగులో ఒక్కసారిగా కోతి చర్మం ఊడిపడింది. బయటకు వెలిగే యువరాజు వచ్చాడు. ఆయనను చూసిన భార్య ఆనందంతో కంటతడి పెట్టింది. వారముల ప్రయాణం తర్వాత వారు తమ రాజ్యానికి తిరిగి వచ్చారు.